హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీ కోరిన కోరికలన్నీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ బాబాగారి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ ఎక్కువ ఆలోచించకు తల్లి, సమయం లేదు. ఈ క్షణం నీకు విలువైనది. వెంటనే ఈ యాభై లక్షల రూపాయల చెక్కును తాకు, వెంటనే ఈ ధనాన్ని సొంతం చేసుకోమ్మా అని చెప్పి ఏదో తెలియని ఒక సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందిస్తున్నారండి. ఎందుకంటే బాబాగారిని మనం ప్రతి క్షణం కూడా నమ్ముకుంటూ బాబాగారి మీద ప్రేమను చూపిస్తూ ఉన్నాం. అలా ఉండటం వల్లనే మనకు ఇటువంటి అవకాశం దక్కింది. బాబాగారు ఇటువంటి అవకాశాన్ని మన చేతికి అందివ్వబోతున్నారు. మన కష్టాల కన్నీళ్ళు అన్నిటినీ కూడా అర్థం చేసుకొని బాబాగారే స్వయంగా ఎంత సొమ్మును కూడా మనకు అందివ్వబోతున్నారు అని చెప్పి మనం అనుకోవచ్చు. అయితే మీరందరూ కూడా చక్కగా ఎప్పుడు ఎటువంటి సమస్యలు లేకుండా మనస్ఫూర్తిగా ఆనందంగా బాబాగారి సేవ చేసుకుంటూ బాబాగారిని ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే మంచి జరుగుతుందండి. బాబాగారు జరిపిస్తారు కూడా. మనల్ని ఎక్కువ కాలం కష్టాల్లో కన్నీళ్ళలో ఎప్పుడు కూడా ఉంచరు. ఎందుకంటే మనం పడే ఈ కష్టం నుండి ఏదో ఒక గుణపాఠం నేర్చుకోవాలి అని అలా చూస్తూ ఉంటారు అంతే. కొద్ది రోజులు మనకు జీవితం విలువ, బ్రతుకు విలువ, డబ్బు విలువ అన్నింటినీ తెలియజేయడం కోసమే బాబాగారు మనకు ఒక పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో భాగమే ఈ కష్టాలన్నీ కూడా. మనం ఆ పరీక్షలో పాస్ అయిపోయాము అంటే ఇక బాబాగారు మనకు వీళ్ళు కట్టలేని ఎనలేని సంపదను మనకు అందిస్తారండి. మనం అస్సలు ఊహించకుండా కూడా ఉండం, కలలో కూడా ఊహించకుండా ఉంటాం. అంత గొప్పటి సంపదను మనకు సొంతం చేస్తాడు. అప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే శ్రద్ధ సబూరితో ఉండి, నమ్మకం విశ్వాసంతో ఉండి ఆ పరీక్షను మనం గనక ఎదుర్కొన్నాము అంటే మనకు వచ్చే ఫలితమే బాబాగారు మనకిచ్చే ఆశీర్వాదం. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఇక వీడియోనైతే లైక్ చేయండి, వీడియో చూడడం మొదలుపెట్టండి. మీ లైక్ అనేది చాలా అమూల్యమండి. మీ వీడియోను ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ను నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందాం. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు చాలా సమయాన్ని వృధా చేశావు తల్లి. ఇప్ ఇకపై నీకు సమయం లేదు. ఇక ఇప్పుడు నీకున్న ప్రతి క్షణం కూడా చాలా విలువైనది. నీకు ధనం రావడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయావు. నీకు దక్కవలసిన ధనం అనేది నీకు దక్కకుండా చాలా బాధపడుతూ ఉన్నావు. అసలు నువ్వు సంపాదించిన సొమ్ము అనేది నీ చేతిలో నిలవక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నావు. నీ జీవితంలో ఎన్నో ఒక సమస్యగా ఒక మారింది కదా, డబ్బు అన్నది ఒక సమస్యగా మారింది కదా తల్లి. బాబా, ఎన్నో రకాల కష్టాలు పడ్డాను, ఎన్నో రకాల సమస్యను చూశాను. జీవితం అంటే ఏంటో పూర్తిగా నేను తెలుసుకున్నాను. కానీ అంతా తెలిసేసరికి, జీవితం అంటే ఏంటో పూర్తిగా అర్థం చేసుకునేసరికి నా చేతిలో చిల్లి గవ్వ అనేది లేకుండా పోయింది సాయి అని చెప్పి, ధనం అనేది ఇప్పుడు నాకు చాలా ముఖ్యం బాబా, నాకు రావాల్సిన ధనం నాకు వచ్చేలా చూడు బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా తల్లి. రేయనక పగలనక సంపాదిస్తూనే ఉన్నాను, ధనం కోసం తాపత్రయపడుతూనే ఉన్నాను, దానికోసం కష్టపడుతూనే ఉన్నాను. అయినా కూడా నాకు దక్కవలసిన ధనం అనేది నాకు దక్కటం లేదు బాబా అని చెప్పి ఇబ్బంది పడుతున్నావు కదా బిడ్డ. జీవితం అంటేనే ఒక కష్ట సమయం అనేది ఒకటి ఉంటుంది కదా. కష్ట సమయాన్ని చూసి భయపడేవాళ్ళు, సుఖ సమయాన్ని చూసి భయ సంతోషపడేవారు జీవితంలో ఎప్పుడు కూడా ముందడుగు వేయలేరు తల్లి. నువ్వు చూడని ధనము కాదు, నువ్వు సంపాదించని ధనము కాదు కదా. ఇవాల్టి రోజున నీ చేతిలో ధనం లేదు అని చెప్పి నలుగురు నిన్ను చిన్న చూపు చూడవచ్చు. కానీ రేపటి రోజున నువ్వు సంపాదించిన ధనం కంటే ఎక్కువగా ధనం నీకు అందుతూ అందబోతుంది బిడ్డ. నేను చెప్పబోయే ఈ చిన్న కథను విను, జాగ్రత్తగా విను. ఇప్పుడే నీకు అంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా చెప్తున్నానో అనేది కూడా నీకు తెలుస్తుంది. ఒక నలుగురు వ్యాపారస్తులు ఉన్నారు. నలుగురు కలిసి చాలా క్రమశిక్షణతో వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. వ్యాపారంలో మెలకువలు అంటే వ్యాపారం ఎలా చేస్తే లాభాలు వస్తాయి, ఎలా చేస్తే నష్టాలు జరుగుతాయి అని చెప్పి నలుగురికి బాగా అర్థమవుతుంది. ఆ నలుగురిలో ఒకరు మాత్రం ఏమీ తెలియని అమాయకులు అని చెప్పి మిగతా ముగ్గురు కూడా అనుకుంటూ ఉంటారు. వీరందరూ కూడా ఒకరోజు అడవిలో ప్రయాణం చేసి వేరే దేశానికి వెళ్ళాల్సి ఉంది. అయితే అడవిలో గుర్రాలు పట్టుకొని వాళ్ళ ప్రయాణాన్ని మొదలు పెడతారు. అడవి మార్గంలోకి మధ్యలోకి రాగానే వారికి కొన్ని బంగారపు చెట్లు అనేటివి కనిపించసాగాయి. ఒక్కసారిగా ఆ నలుగురు ఆ బంగారపు చెట్లను చూసి ఆశ్చర్యపోయారు. కానీ అక్క అప్పటికే చాలా దూరం ప్రయాణించిన వారి కడుపులో ఆకలిని కూడా బాగా వేస్తూ ఉంది, దాహం కూడా అనిపిస్తూ ఉంది. అసలు ఈ ఆకలి తీర్చుకోవడం కోసమే దారిలో ఏమైనా దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న సమయంలో వారికి ఈ బంగారపు చెట్లు అనేటివి కనిపించాయి. వారికి తెలియకుండానే ఆ బంగారపు చెట్లను చూసి వారు నలుగురికి మనసులో ఆశ అనేది కలుగుతుంది. ఈ దెబ్బతో ఈ బంగారంతో మేము ధనవంతులుగా అయిపోతాము. ఇన్ని సంవత్సరాలు మనం కష్టపడిన కష్టం అంతా కూడా వృధానే. ఎందుకంటే ఎప్పుడు ఈ అడవిలోకి రావాల్సిందే, ఈ బంగారాన్ని చూడాల్సిందే, ఈ బంగారాన్ని అంతా కూడా తీసుకొని వెళ్ళిపోవాల్సిందే. అలా చేసి ఉంటే ఎప్పుడు కూడా ధనవంతులుగా మారిపోయే వాళ్ళం అని చెప్పి వారి మనసుల్లో ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు ఆలోచించినట్టుగా ఒక వ్యక్తి మాత్రం అలా ఆలోచించటం లేదు. అతను ఏమనుకుంటున్నాడు అంటే ఆ బంగారపు చెట్ల పక్కనున్న బాదాం చెట్టు, యాపిల్ చెట్టు, బత్తాయి చెట్లను చూసి, ఆహా, ఇందాక నుంచి ఆకలితో చాలా బాధపడిపోతున్నాను. నా కడుపుకి ఆహారం దొరికింది అని చెప్పి సంతోషపడిపోతాడు. ఇక నలుగురు కూడా ఆ గుర్రాలను దిగుతారు. గుర్రాలను దిగి అందరు కూడా వారి దగ్గర ఉన్న గో గోతాలను తెరిచి ఆ గోతాలలో బంగారం మొత్తం కూడా వేసుకుంటారు. వారి దగ్గర ఉన్న గోతాలు మొత్తం కూడా నిండిపోతాయి. ఒక్కొక్కటిగా గుర్రాల మీదికి ఎక్కించుకుంటూ ఉన్నారు. కానీ ఆ నలుగురిలో ఇంకొక ఆయన మాత్రం బాదం పండ్లని, బత్తాయి పండ్లని, యాపిల్ పండ్లని వీటన్నిటిని కూడా గోతంలో నింపుకొని అతని యొక్క గుర్రం మీదికి ఎక్కించుకుంటున్నాడు. మిగతా ముగ్గురు చూసి పక్కపక్క నవ్వుతారు. మేము అనుకున్నది నిజమే కదా, నువ్వు అమాయకుడివే, ఇంత బంగారం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే తిండిబోతు వాడిలాగా తినడానికి నీకు ఇంకా తిండి గురించి ఆలోచించుకుంటూ ఉన్నావా? ఈ బత్తాయి పళ్ళను, బాదం పండ్లను గోతాలు నింపుకుంటున్నావా? నీ జీవితంలో ఇంత బంగారాన్ని ఎప్పుడైనా చూసావా? ఇకపై నువ్వు చూస్తావా? ఆ నమ్మకం అయితే నీకు ఉందా? ఇప్పుడు నువ్వు దొరికింది అవకాశం అని చెప్పి బంగారాన్ని గోతాల్లోకి ఎత్తుకొని వెళ్ళాలి, కానీ ఇప్పుడు తిండి కావాల్సి వచ్చిందా అని చెప్పి ముగ్గురు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ నాలుగవ అతను ఏమి సమాధానము చెప్తాడు అంటే, మనం మార్గమధ్యంలో బంగారం కనిపిస్తుంది అని చెప్పి కలలో కూడా మనం ఊహించలేదు. మనం ఆకలి కోసం పండ్లు దొరుకుతాయేమో అని చెప్పి వెతుక్కుంటున్న క్షణంలో మనకి ఈ బంగారం కనిపించింది. కానీ మన ఆకలిని పక్కన పెట్టేసి బంగారాన్ని వెతుక్కోవడం అనేది, బంగారాన్ని గోతాలను నింపుకోవడం అనేది ఎంతవరకు సరైన పని అని అంటాడు. బంగారాన్ని గోతాల్లో నింపుకోవడం అనేది ఎంతవరకు సరైన పని? నాకైతే అర్థం కావటం లేదు. ఆకలితో చచ్చిపోయాము అనుకోండి, ఈ బంగారాన్ని ఏం చేసుకుంటాం? చచ్చిపోయిన తర్వాత మన శవాల మీద నుంచి ఆ బంగారాన్ని కొనుక్కొని తీసుకొని వెళ్ళిపోతారే తప్ప మన ఆకలి అనేది తీరదు కదా. అప్పుడు ఆకలిని తీర్చుకొని ఉంటే, బ్రతికి ఉంటే మనం ఇలాంటి బంగారాన్ని ఎంతైనా మన తెలివితేటలతో సంపాదించుకోవచ్చు అని చెప్పి అంటాడు. అరే పోరా పిచ్చోడా, ఇప్పుడు ఈ బంగారమే ముఖ్యం, నువ్వు ఒక పిచ్చోడివి, నీకు నచ్చినట్టుగా నువ్వు చేసుకో అని చెప్పి వారు మాత్రం బంగారంను దొరికింది అదనుగా జేబుల్లోనూ ఇక వారి యొక్క చొక్కాల్లోనూ బొచ్చల్లోనూ ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ మొత్తం బంగారాన్ని నింపేసుకున్నారు. అలా నింపేసుకొని గుర్రం ఎక్కించుకొని ఆ ముగ్గురు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక ఆ నాలుగవ అతను మాత్రం తిండిని కేవలం ఆహార ఆహారాన్ని మాత్రమే గుర్రం మీద ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు. ఇక వారి ప్రయాణం అయితే మళ్ళీ మొదలైంది. ప్రయాణంలో వారు అడవి మార్గంలో మధ్యలో మాత్రమే ఉన్నారు. కానీ వారికి ఈ దేశం దాటి మరొక దేశం వెళ్ళాలి అని చెప్పి కూడా మర్చిపోయారు బంగారం దొరికిందన్న సంతోషంలో.
వారు ముగ్గురు కూడా మనసులో అనుకున్న మాట ఏంటంటే, నాలుగు రోజులు తినకపోతే ఈ ప్రాణాలేమీ పోవు కదా, బ్రతికి ఉంటే ఉంటామని చెప్పి అనుకుంటున్నారు. కానీ నాలుగో అతను మాత్రం అలా అనుకోలేదు. ఇక గుర్రాలు ఎక్కి ప్రయాణం మొదలుపెట్టారు. ఇక అలా రోజు ఒకరోజు ప్రయాణిస్తూ ఉన్నారు. ఒకరోజు వారికి, ఇంకొకరికి ఇంకొకరికి అలా రోజు రోజుకి కడుపులో అసలు చచ్చిపోయేటట్టు ఉన్నాంరా, ఆకలి వేస్తుందిరా, మీకు పుణ్యం ఉంటుంది, మేము కూడా నీతో పాటు ఉన్న స్నేహితులమే కదా, అందరం ఒకే చోట కలిసి వ్యాపారం చేసుకుంటున్నాం కదా, దయచేసి మాకు రెండు పళ్ళు ఇవ్వరా, మా ఆకలి తీర్చుకుంటాం, ప్రాణం పోయేటట్టు ఉంది, నీరసించిపోతున్నాం, కళ్ళు తిరిగిపోతున్నాయి, తల తిరుగుతుంది అని చెప్పి బ్రతిమిలాడారు. అవునా, మీకు నేను రెండు పళ్ళు ఇవ్వాలనా? మీరు అనుకున్నట్టుగా మీరు వ్యాపారస్తులే, నేను వ్యాపారస్తునే, కనుక వ్యాపార ఆలోచనలతోనే నేను మీకు రెండు పళ్ళు ఇవ్వాలి అంటే మీ దగ్గర ఉన్న బంగారం నాకు కొంచెం ఇవ్వాలి అంటాడు. ఇక అతను అలా అనేసరికి వారు అయితే మీ దగ్గర ఉన్న బంగారంలో నాకు కూడా వాటా ఇవ్వండి, అప్పుడే నీ నేను మీకు పండ్లు ఇస్తాను అని అంటాడు. అంటే ఇక్కడ ఒక వ్యాపారస్తుడుగానే ఆలోచించి వాళ్ళు ముగ్గురు కూడా తన దగ్గర నుంచి బంగారాన్ని అయితే సగం సగం అతడికి ఇస్తారు. అలా ఇవ్వడం వలన ఇప్పుడు అత్యంత ఎక్కువ బంగారం ఈ నాలుగవ వ్యక్తి వద్దనే ఉంది. అంటే వారు ఆకలైనప్పుడల్లా కూడా ఈ పండ్లను తీసుకొని దానికి బదులుగా బంగారం ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ ముగ్గురి కంటే కూడా ఇతని వద్ద ఎక్కువ బంగారం ఉన్నది. అతను ఒక తెలివైన వ్యాపారస్తుడు అని వాళ్ళకు అప్పుడు అర్థమైంది. ఇన్ని రోజులు తన దగ్గర ఉన్న తెలివినంతా కూడా దాచుకొని తనకు ఎలా వ్యాపారం చేయాలో అలా తెలివిగా వ్యాపారం చేసుకుంటున్నాడు. తన తెలివిని బయటికి కనిపించటం లేదు. ప్రస్తుతానికి నీ జీవితానికి కూడా ఏది అవసరమో దాని గురించి నువ్వు ఆలోచించు. అప్పుడు నీ ఆలోచన దేని వైపు అయితే ఉంటుందో ఆలోచన ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే కనుక నీకు కావలసిన ధనం, నువ్వు కోరుకున్న ధనం చాలా తేలికగా మీ దగ్గరికి వస్తుంది తల్లి అని చెప్పి నువ్వెప్పుడు కూడా గుర్తుంచుకో. ప్రతి క్షణం కూడా విలువైనదే, ప్రతి ఆలోచన కూడా విలువైనదే. కనుక నువ్వు ఇప్పుడు ధనం లేక ఇబ్బంది పడుతున్నావని చెప్పి నాకు అర్థమైంది తల్లి. ఎన్నో రకాల అవమానాలను పడ్డావు, ఎన్నో రకాలైన బాధలను అనుభవించావు. డబ్బు లేదని చెప్పి చిన్న చిన్న కోరికలను కూడా చంపుకుంటూ ఈ చిన్న జీవితంలో ఎన్నో రకాల కష్టాలలో కన్నీరుతో రోజులు గడుపుతూ కన్నీరు పెట్టుకొని నాలుగు గోడల మధ్య నలిగిపోయావు కదా. అయితే ఇకపై నీకు అటువంటి అవసరం అనేది లేకుండా చేస్తున్నాను తల్లి. నువ్వు పడుతున్న బాధలన్నింటిలోకెల్లా న్యాయం ఉంది బిడ్డ. ఎప్పుడైనా కానీ నిజం మాట్లాడుకుంటే న్యాయమే గెలుస్తుంది. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారందరి నోళ్ళు మూసుకునే రోజు అయితే చాలా తొందరలోనే ఉంది.
కానీ నువ్వు మాత్రం కాసింత ఓపిక పట్టు. అంతా మంచి జరిగేలాగా నేను చూసుకుంటాను తల్లి. దీని గురించి కంగారు పడకు, దీని గురించి నువ్వు భయపడకు. ఎందుకంటే నువ్వు భయపడేంతగా నువ్వు జీవితంలో ఏది జరగలేదమ్మా. ఇది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. ఆర్థికంగా నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు. ఎన్నో ఆర్థికలో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా నేను ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాను. వాటన్నిటినీ కూడా నేను తీర్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. తప్పకుండా నీ సమస్యలు అనేటివి ఒక్కొక్కటిగా తీరిపోతాయని చెప్పి గుర్తుపెట్టుకో. నీకు ఎన్నో రకాల డబ్బు ఇవ్వాల్సింది ఉంది. ఈ నీకు రావాల్సిన డబ్బు కూడా ఉంది. ఎవరు డబ్బు ఇబ్బందులు పెట్టకుండా సతాయిస్తున్నారు, ఎవరు నిన్ను ఏడిపిస్తున్నారో వారందరూ గోన్లు కూడా మూతపడే రోజు వచ్చింది. వారే వారి యొక్క చేతులతో నీ డబ్బులను తీసుకొచ్చి నీ చేతిలో పెడతారు అని నేను నీకు చెప్తున్నాను బిడ్డ. కొంతమందికి నువ్వు తీర్చాల్సిన అప్పులు ఉన్నాయి. నా దగ్గర డబ్బులు అనేటివి లేవు, ఆ అప్పు ఎలా తీరుతుంది అని చెప్పి భయపడిపోతున్నావు కదా. వారనే మాటలు మనసులో పెట్టుకొని చాలా బాధపడిపోతున్నావు కదా. తప్పకుండా వారి యొక్క అప్పు అనేది నువ్వు చాలా తొందరగానే తీర్చేస్తావమ్మా అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. ఇక ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు అనేటివి నిన్ను ఒక్కసారిగా చుట్టుముట్టాయి. కానీ ఆ సమయానికి ఆ సమస్య తీర్చుకోవడానికి కూడా నీకు డబ్బే కదా కావాల్సింది. ఆ డబ్బు లేకనే కదా నీవు ఇబ్బంది పడిపోతున్నావు. నీ యొక్క కుటుంబం ఏదైతే ఉందో నీ కుటుంబంలో ఒక వివాహం కూడా జరిపించాలని చెప్పి నువ్వు చాలా ఆశగా ఎదురు చూసావు. కానీ ఆ వివాహం జరిపించుకోవడానికి కూడా నీకు కావలసినటువంటి ధనము అనేది నీ దగ్గర నీ దగ్గర లేక చాలా ఇబ్బంది పడిపోతున్నావు. ఎవరికి చెప్పుకోవాలో కూడా నీకు తెలియలేదు. ఎవరికి చెప్పుకున్నా కూడా హేళన చేస్తారు, నిన్ను తక్కువగా చూస్తారు అని చెప్పి బాధపడుతున్నావు తప్పే నీ యొక్క సమస్య అనేది తీరుతుందని చెప్పే నమ్మకం అనేది నీకు లేకుండా పోయింది కదా బిడ్డ. ఇక నీ బిడ్డ కూడా నిన్ను చాలా సతాయిస్తున్నారు. నీ బిడ్డల జీవితంలో కూడా నువ్వు గొప్ప మార్పు అనేది రాబోతుందమ్మా. అన్నిటికీ కూడా డబ్బు అనేది మూలాధారం. జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు ఊహించినంత ధనం అనేది నీ చేతిలో పడేలాగా నేను చేస్తాను. ఇప్పుడు నువ్వు గనక నేను చెప్పిన కొన్ని ముఖ్య విషయాలను జాగ్రత్తగా గమనించుకుంటే గనక తల్లి, ఈరోజే మంచిగా నీకు ప్రతిరోజు కూడా చాలా విలువైనది, అవసరం లేనిది ఆడంబరాల కోసం కానీ అనవసరమైన ప్రయాణాలు కానీ చేస్తూ నీ దగ్గర ఉన్న డబ్బును నువ్వు ఖర్చు చేయవద్దు. ఇక ముఖ్యంగా నీ దగ్గర ఉన్న కాస్తంత కొద్దిపాటి ధనాన్ని కూడా ఉపయోగించుకొని ఆ ధనాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి. అంతకు తప్పితే ఆ ధనంతో ఎప్పుడైనా సరే ఏదైనా కొనేద్దామని ఆలోచన మాత్రం రానివ్వకు, ఎప్పుడు అనుకోవద్దు.
ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా తల్లి? అసలు అనవసరమైన ఖర్చులు పెట్టవద్దు. నీకు అన్నిటికీ కూడా ముఖ్యమైనది నలుగురిలో ఆడంబరంగా కనబడడం కోసం బట్టలకు ఇప్పుడు నువ్వు చాలా ఖర్చు చేసేసావు. కనుక నువ్వు ఇప్పటి వరకు బట్టలను జాగ్రత్తగా వాడుకొని ఎక్కువ ధనాన్ని బట్టలకు వాటికి వీటికి ఖర్చు పెట్టకుండా చూసుకో. తెలివిగా డబ్బు మీద రూపాయి మీద రూపాయి ఎలా పెరుగుతుంది అని చెప్పి ఆలోచించుకో. అదే విధానంగా ఆలోచన చేసి పొదుపు చేసే ప్రయత్నం అయితే నువ్వు చెయ్యి. ఇప్పటి నుంచి మొదలు పెడితే కనుక నీ జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుందని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. నీ యొక్క భవిష్యత్తు అనేది మారాలి అంటే కనుక నువ్వు ముందు నీ దగ్గర నుంచి మొదలు పెట్టాలి. మొదటి అడుగు నీవే వేయాలి అని చెప్పి గుర్తుపెట్టుకో. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేటివి, అనారోగ్యం నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంది కదా. మానసికంగా కూడా నేను దానివల్ల ఇబ్బంది పడ్డావు, కుంగిపోయావు. అవి చిన్న చిన్నవి మాత్రమే తల్లి, ఎలా వచ్చాయో అలాగే దూరం అయిపోతాయి. నీకున్న అనారోగ్యం కూడా పోతుంది. దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు, భయపడవద్దు. మానసిక రోగం అనేది పెద్ద జబ్బు. అది ఒకసారి వచ్చిందంటే నేను చాలా ఇబ్బంది పెడుతుందమ్మా. నీవు దేని గురించి ఆలోచిస్తూ ఉంటావు, నీ యొక్క శరీరంలో దానికి సంబంధించినటువంటి మార్పులు అనేటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కనుక దేని గురించి కూడా ఆలోచించవద్దు. అలా ఆలోచిస్తే నీ అంతట నువ్వే ఆ జబ్బులకు రోగాలను నువ్వే తెచ్చుకున్నట్టు అవుతుంది. అలా ఎక్కువగా ఆలోచించే ప్రయత్నం కూడా చేయకు. ఎక్కడ విన్నది అక్కడే వదిలేయడం నేర్చుకో. ఎప్పుడైనా కానీ నీ లైఫ్ అనేది నీ చేతుల్లోనే ఉండాలి. కానీ వేరే మాటలకు తగ్గట్టుగా వారి యొక్క ట్రాప్ ట్రాప్లో నువ్వు పడకూడదు. నీ జీవితాన్ని నువ్వు అందంగా ఎలా మార్చుకోవాలి, ఎలా సర్దిద్దుకోవాలి, ఒక క్రమశిక్షణగా నీ జీవితాన్ని ఎలా దారిలో పెట్టుకోవాలని మాత్రమే నువ్వు ఆలోచించు. నువ్వు క్రమశిక్షణగా ఉన్నప్పుడే కదా నీ పిల్లలు కూడా క్రమశిక్షణగా పెరుగుతారు. అది నువ్వు తెలుసుకోవాలి. జీవితంలో ఒక డిసిప్లిన్ అనేది అలవాటు చేసుకున్న మనిషి దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. అలా అలా ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకొని అర్థం చేసుకొని నేను చెప్పినట్టుగా నువ్వు చేయి తల్లి. డబ్బును ఎవరైతే ఎక్కువగా గౌరవిస్తారో వారి దగ్గర లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇక అన్నిటికంటే కూడా ముఖ్యమైన విషయం ఏమిటో తెలుసా? నువ్వు చేసే పని పట్ల శ్రద్ధ, గౌరవం ఉండాలి. అంత మాత్రం చేతమే కాదు తల్లి, ఇంకా చిన్న చిన్న సీక్రెట్స్ని, నీ యొక్క పర్సనల్ విషయాలను నలుగురిలో పెట్టుకోవద్దు. దానివల్ల నవ్వుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కానీ దానివల్ల అయితే ఒక రూపాయి లాభం కూడా లేదు.
పలికిన మాలిన మాటల్ని ఎక్కడ మాటల్ని అక్కడనే వదిలేసే. నీ యొక్క కోపాన్ని నువ్వు కంట్రోల్లో ఉంచుకుంటే, నీ యొక్క క్రమశిక్షణ వైపు కనుక నడిస్తే కనుక నేను నీకు నువ్వు కోరిన ధనం అక్షరాల యాభై లక్షలు కాదు బిడ్డ, నీ జీవితంలో ఇంకా అంతకు మించిన కోట్ల రూపాయల ధనం అనేది నీకు తప్పకుండా చూస్తావు. నీ కళ్ళతో ఆ ధనాన్ని నువ్వు చూస్తావు. ఇక్కడ ఈ ధనాన్ని నీ చేతులతో తాకావు కదా, కనుక ఇక నీకు లక్ష్మీ కటాక్షమ కలిగేలాగా నేను చేస్తాను. నీకున్న చిన్న కోరికలను చంపుకోవాల్సిన అవసరం ఇంకా ఇక లేదమ్మా. దేని గురించి భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ వెనక నేనున్న తల్లి అని చెప్పి నువ్వు గుర్తు పెట్టుకుంటే, నమ్మకం ఉంచుకుంటే చాలు బిడ్డ. నీకు ఈరోజు చెప్పాలి అనుకున్న విషయం నేను నీకు చెప్పేశాను. ఆ తర్వాత నీ ఇష్టం. నువ్వు అదే మాట మీద నడుస్తావని, అదే బాటలో నడుస్తావని, నేను చెప్పిన బాటలో నడుస్తావని అనుకుంటున్నాను. ఈ సందేశంలో పరమార్థం గ్రహించావని కూడా అనుకుంటూ ఉన్నాను. నీకు నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారు కదండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. మీ అందరికీ కూడా బాబాగారి సందేశం నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. అంతవరకు సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మనకైతే మన మనకు వర్తిస్తుంది. కాబట్టి మనము అన్నిటికంటే ముఖ్యంగా ఏంటో తెలుసా తల్లి, అసలు అనవసరమైన ఖర్చులు పెట్టవద్దు. నీకు అన్నిటికీ కూడా ముఖ్యమైనది నలుగురిలో ఆడంబరంగా కనబడడం కోసం బట్టలకు ఇప్పటికే నువ్వు చాలా ఖర్చు చేసేసావు. కనుక నువ్వు ఇప్పటి వరకు ఉన్న బట్టలను జాగ్రత్తగా వాడుకొని ఎక్కువ ధనాన్ని బట్టలకు వాటికి వీటికి ఖర్చు పెట్టకుండా చూసుకో. తెలివిగా డబ్బు మీద రూపాయి మీద రూపాయి ఎలా పెరుగుతుంది అని చెప్పి ఆలోచించుకో. అదే విధానంగా ఆలోచన చేసి పొదుపు చేసే ప్రయత్నం అయితే నువ్వు చెయ్యి. ఇప్పటి నుంచి నువ్వు మొదలు పెడితే కనుక నీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది వస్తుందని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి బాబా గారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు కదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.